YS Viveka కుమార్తె సునీతారెడ్డి మీడియా సమావేశం. మా తండ్రి వైఎస్ వివేకా 5 ఏళ్ల క్రితం దారుణ హత్యకు గురయ్యారు. నాకు సహకరిస్తున్న రాజకీయ నాయకులకు కూడా ధన్యవాదాలు. Chandrababu, మహాసేన రాజేష్, సిపిఐ నేత నారాయణ, సిపిఎం నేత గఫూర్ వంటి చాలామంది సహకరించారు.
ఈ కేసు దర్యాప్తు మాత్రం ఏళ్లుగా కొనసాగుతోంది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో మా నాన్న ఓటమి పాలయ్యారు. సొంతవాళ్లే మోసం చేసి ఓడించారని అనుకుంటున్నాం. ఓటమి పాలైన నా తండ్రిని మరింత అణచాలని చూశారు. జగనన్న పార్టీ వైసీపీకి ఓటు వేయవద్దు, వంచన, మోసం చేసిన పార్టీకి ఓటు వేయవద్దు.
తమ అనుకునే వాళ్లకే న్యాయం చేస్తారా? అవినాష్, భాస్కర్ రెడ్డి సిబిఐ విచారణలో ఉన్నారు. అవినాష్, భాస్కర్ రెడ్డిని అధికారంలో ఉన్నవాళ్లే రక్షిస్తున్నారు. జగన్ పాత్రపై విచారణ జరగాలి, నిర్దోషి అయితే వదిలేయాలి. జగన్ కేసుల వల్లే నాన్న హత్య కేసును సాగదీస్తున్నారు. సిబిఐపై ఎలాంటి ఒత్తిళ్లు ఉన్నాయో నాకు తెలియదు. షర్మిల ఒక్కరే నాకు మొదటి నుంచి అండగా నిలిచారు. నాన్న హత్య కేసులో జగన్ పాత్రపై విచారణ జరపాలి. నాన్నను గొడ్డలితో చంపారు అనే విషయం జగనన్నకు ఎలా తెలుసు? జగనన్నకు ఎలా తెలుసో విషయం బయటికి రావాలి. నా పైనే కేసులు పెట్టారంటే ప్రభుత్వం వెనుక ఉంది కాబట్టే పెట్టారు. విచారణ త్వరగా పూర్తి చేసి దోషులను గుర్తించాలి.